పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈ వీడియోలో ధూర్జటి గారి శ్రీకాళహస్తీశ్వర శతకంలోని పద్యాలను వినిపిస్తాను. ఇంతకు ముందే ఈ శతకంలోని ప్రతి పద్యమును బోర్డు మీద రాసి వివరణయుక్తంగా అందించినాను. తరువాత ఒకే చోట ఈ పద్యాలను సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికైతే ఈ వీడియోలో కేవలం పద్యాలు మాత్రమే చెప్పినాను. శ్రీ విద్యుత్ కలితాజవంజవ మహాజీమూత పాపాంబుధారా వేగంబున మన్మనోబ్జ సముదీర్ణత్వంబుగోల్పోయితిన్. దేవా మీ కరుణా శరత్సమయమింతే చాలు, చిద్భావనా సేవంతామర తంపరై మనియదన్ శ్రీకాళహస్తీశ్వరా. శ్రీ విద్యుత్ కలితాజవంజవ మహాజీమూత పాపాంబుధారా వేగంబున మత్ మనః అబ్జ సముదీర్ణత్వంబు కోల్పోయితిన్. దేవా మీ కరుణా శరత్సమయము ఇంతే చాలు, చిత్భావనా సేవన్ తామర తంపరై మనియదన్ శ్రీకాళహస్తీశ్వరా. వాణీ వల్లభ దుర్లభంబగు భవద్వారంబునన్ నిల్చి నిర్వాణ శ్రీ చెరపట్టజూచిన విచార ద్రోహమో నిత్య కళ్యాణ క్రీడల బాసి దుర్దశల పాలై రాజలోకాధమ శ్రేణీ ద్వారము దూరజేసితివిపో శ్రీకాళహస్తీశ్వరా. అంతా మిథ్య తలంచి చూచిన నరుండట్లౌటెరింగిన్ సదా కాంతల్ పుత్రులున్ అర్ధముల్ తనువు నిక్కం వంచు మోహార్ణవ భ్రాంతింజంది చరించుగాని పరమార్థంబైన నీయందు తా చింతాకంతయు చింత నిల్పడు కదా శ్రీకాళహస్తీశ్వరా. తా చింతాకంతయు చింత నిల్పడు కదా శ్రీకాళహస్తీశ్వరా.
నీ నా సందొడబాటు మాట వినుమా, నీ చేత జీతంబునేగానింబట్టక సంతతంబు మది వేడ్కన్ గొల్తున్ అంతఃసపత్నానీకంబున కొప్పగింపకుము నన్నాపాటియే చాలు తేజీ నొల్లంకరి నొల్ల నొల్ల సిరులన్ శ్రీకాళహస్తీశ్వరా. భవకేళీ మదిరా మదంబున మహాపాపాత్ముడై వీడు నన్ను వివేకింపడటంచు నేను నరకార్నోరాసి పాలైన బట్టవు బాలుండొక చోటన్ ఆట తమితోడన్ నూతగూలంగా తండ్రి విచారింపకయుండునా కటకట శ్రీకాళహస్తీశ్వరా. బాలుండు ఒక చోటన్ ఆట తమితోడన్ నూతగూలంగా తండ్రి విచారింపకయుండునా కటకట శ్రీకాళహస్తీశ్వరా. స్వామి ద్రోహము చేసి వేరొకని కొల్వన్ బోతినో కాకనే నీ మాటన్ విననొల్ల కుండితినో నిన్నే దిక్కుగా చూడనో ఏమి ఇట్టి వృధాపరాధినగునన్నీ దుఃఖవారాశి వీచి మధ్యంబున ముంచియుంపదగునా శ్రీకాళహస్తీశ్వరా. ఏమి ఇట్టి వృధాపరాధినగునన్ను ఈ దుఃఖవారాశి వీచి మధ్యంబున ముంచియుంపదగునా శ్రీకాళహస్తీశ్వరా. దివిజక్ష్మారుహ ధేను రత్న ఘనభూతి ప్రస్ఫురద్ రత్న సానువు నీ విల్లు నిధీశ్వరుండు సఖుడు అర్ణోరాశి కన్యా విభుండు విశేషార్చకుడు ఇంక నీకెన ఘనుండున్ కల్గునే నీవు చూచి విచారింపవు లేమి నెవ్వడుపున్ శ్రీకాళహస్తీశ్వరా. నీతో యుద్ధము చేయనోప కవితా నిర్మాణ శక్తిన్ నిను ప్రీతున్ చేయగలేను నీ కొరకు తండ్రిన్ చంపగాజాల నా చేతన్ రోకట నిన్ను మొత్త వెరతున్ చీకాకు నా భక్తి ఏ రీతిన్నాకిక నిన్ను చూడగనగున్ శ్రీకాళహస్తీశ్వరా. ఏ రీతిన్నాకిక నిన్ను చూడగనగున్ శ్రీకాళహస్తీశ్వరా.
ఆలున్ బిడ్డలు తల్లిదండ్రులు ధనం వంచున్ మహాబంధనం బేలానా మెడగట్టినాడవిక నిన్నే వేళ చింతింతు నిర్మూలంబైన మనంబులోన కడు దుర్మోహాబ్దిలో గృంకి ఈ శీలామాలపు చింత నెట్లుడిపెదో శ్రీకాళహస్తీశ్వరా. ఈ శీలామాలపు చింత నెట్లుడిపెదో శ్రీకాళహస్తీశ్వరా. నిప్పై పాతక తూల శైలమడచున్ నీ నామమున్ మానవుల్ దాపున్ దవ్వుల విన్నన్ అంతక భుజాదర్పోద్ధత క్లేశముల్ తప్పున్ తారును ముక్తులౌదురని శాస్త్రంబుల్ మహాపండితుల్ చెప్పంగా తమకింక శంకవలెనా శ్రీకాళహస్తీశ్వరా. వీడెం బబ్బిన ఎప్పుడున్ తమనుతుల్ విన్నప్పుడున్ పుట్టలో కూడున్నప్పుడు శ్రీ విలాసములు పైకొన్నప్పుడున్ గాయకుల్ పాడంగా వినునప్పుడున్ చెలగు దంభప్రాయ విశ్రాణన క్రీడాసక్తుల నేమి చెప్పవలెనో శ్రీకాళహస్తీశ్వరా. నిను సేవింపగన్ ఆపదల్ పొడమని నిత్యోత్సవం బబ్బని జనమాతృండనని మహాత్ముడనని సంసారమోహంబు పైకొనని జ్ఞానము గల్గని గ్రహగతుల్ కుందింపని మేలు వచ్చిన రాని అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వరా. ఏ వేదంబు పఠించే లూత భుజగంబే శాస్త్రముల్ చూచే తానే విద్యాభ్యసనంబునర్చె కరి చెంచే మంత్రమోహించే బోధావిర్భావ నిదానముల్ చదువులయ్యా కావు మీ పాద సంసేవాసక్తియే కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వరా. కాయల్గాచె వధూనఖాగ్రములచే కాయంబు వక్షోజముల్ రాయన్ రాపడే రొమ్ము మన్మద విహార క్లేశ విభ్రాంతి చే ప్రాయంబాయెను బట్టగట్టె తల చెప్పన్ రోత సంసారమే చేయంజాల విరక్తు చేయగదవే శ్రీకాళహస్తీశ్వరా.
నిన్నే రూపముగా భజింతు మదిలో, నీ రూపు మోకాలో స్త్రీ చన్నో కుంచమో మేక పెంటికయో ఈ సందేహముల్ మాన్పి నా కన్నారన్ భవదీయమూర్తి సగుణాకారంబుగా చూపవే. చిన్నీరేజ విహార మత్త మధుపా శ్రీకాళహస్తీశ్వరా. నిను నా వాకిలిగావుమంటినో మరున్నీలాలక భ్రాంతి గుంటెన పొమ్మంటినో ఎంగిలిచ్చి తిను తింటేగాని కాదంటినో నిను నెమ్మిందగ విశ్వసించు సుజనానీకంబు రక్షింపచేసిన నా విన్నపమేలగైకొనవయా శ్రీకాళహస్తీశ్వరా. రాలన్ రువ్వగ చేతులాడవు కుమారా రమ్ము రమ్మంచునే చాలన్ చంపగా నేత్రముల్ దివియగా శక్తుండనేగాను నా శీలం వేమని చెప్పనున్నది ఇక నీ చిత్తంబునా భాగ్యమో. శ్రీ లక్ష్మీపతి సేవితాంఘ్రియుగలా శ్రీకాళహస్తీశ్వరా. రాజుల్ మత్తులు వారి సేవ నరక ప్రాయంబు వారిచ్చునంభోజాక్షి చతురంతయాన తురగి భూషాదులాత్మవ్యదా బీజంబుల్ తదపేక్ష చాలు పరితృప్తి పొందితిన్. జ్ఞానలక్ష్మీ జాగ్రత్ పరిణామమిమ్ము దయతో శ్రీకాళహస్తీశ్వరా. నీ రూపంబుదలంపగా తుద మొదల్నేగాన నీవైనచో రా రమ్మనియంచు పిల్వవు వృధారంభంబులింకేటికిన్ నీరన్ ముంపుము పాల ముంపుమిక నిన్నే నమ్మినాడంజుమీ శ్రీరామార్చిత పాద పద్మయుగళ శ్రీకాళహస్తీశ్వరా. నీకున్ మాంసము వాంఛయేని కరవా నీ చేత లేడుండగా జోకైనట్టి కుఠారముండన్ అనలజ్యోతుండ నీరుండగా పాకం బొప్ప ఘటించి చేతి పునుకన్ భక్షింపకా బోయచే చేకొంటెంగిలి మాంసము ఇట్లు తగునా శ్రీకాళహస్తీశ్వరా.
రాజై దుష్కృతి చందె చందురుడు రారాజై కుబేరుండు దృగ్రాజీవంబునగాంచె దుఃఖము కురుక్ష్మాపాలుడామాటనే ఆజింగూలె సమస్త బంధువులతోన్ ఆ రాజశబ్దంబు చీచీ జన్మాంతరమందు నుల్లను సుమీ శ్రీకాళహస్తీశ్వరా. రాజర్దాతురుడైన చోనెచట ధర్మం బుండున్ ఏ రీతి నానాజాతి క్రియలేర్పడున్ సుఖము మాన్యశ్రేణికెట్లబ్బు రూపాజీవాళికి నేది దిక్కు ధృతిని భక్తుల్ భవత్పాద నీరేజంబుల్ భజియింతురే తెరగునన్ శ్రీకాళహస్తీశ్వరా. తరగల్ పిప్పల పత్రముల్ మెరుగుటద్దంబుల్ మరుద్దీపముల్ కరికర్ణాంతములెండమావుల తతుల్ ఖద్యోత కీటప్రభల్ సురవీధి లిఖితాక్షరంబుల సువుల్ జ్యోత్స్నాపయఃపిండముల్ సిరులందేల మదాంధులౌదురు జనుల్ శ్రీకాళహస్తీశ్వరా. నిన్ను నమ్మిన రీతి నమ్మనురులన్ నీకన్న నాకెన్నలేరన్నల్ తమ్ములు తల్లిదండ్రులు గురుండాపత్సహాయుండు నాయన్నా ఎన్నడు నన్ను సంస్మృతి విషాదాంబోధి దాటించి అచ్చిన్నానంద సుఖాబ్ది తేల్చెదో కదే శ్రీకాళహస్తీశ్వరా. నీ పంచంబడియుండగా గలిగినన్ భిక్షాన్నమే చాలు నిక్షేపం బబ్బిన రాజకీటములనే సేవింపగానోపన్ ఆశాపాశంబుల జుట్టి త్రిప్పకుము సంసారార్థమై బంటుగా చేపట్టన్ దయగల్గెనేని మదిలో శ్రీకాళహస్తీశ్వరా. నీ పేరున్ భవదంఘ్రి తీర్థము భవన్నిశ్చ్యూత తాంబూలము నీ పళ్ళెంబు ప్రసాదముంగొని కదా నే బిడ్డడైనాడా నన్నీ పాటిన్ కరుణింపుము ఓపనిక నేనెవారికిన్ బిడ్డగా చేపట్టందగు పట్టి మానదగదో శ్రీకాళహస్తీశ్వరా.
అమ్మాయ్యటంచునెవ్వరిని నేనన్నన్ శివా నిన్నునే సుమ్మి నీ మది తల్లిదండ్రుల నటంచున్ చూడగా బోకు నాకిమ్మై తల్లియు తండ్రియున్ గురుడు నీవే కాక సంసారపున్ చిమ్మన్ చీకటి కప్పినన్ గడుపునన్ శ్రీకాళహస్తీశ్వరా. కొడుకుల్ పుట్టరటంచు నేర్తుర వివేకుల్ జీవన భ్రాంతులై కొడుకుల్ పుట్టరే కౌరవేంద్రున కనేకుల్ వారిచే నేగతుల్ వడసెన్ పుత్రులు లేని ఆ శుకునకున్ వాటిల్లెనే దుర్గతుల్. చెడునే మోక్ష పదంబపుత్రకునకున్ చెడునే మోక్ష పదంబు అపుత్రకునకున్ శ్రీకాళహస్తీశ్వరా. గ్రహదోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణనామంబు ప్రత్యహమున్ పేర్కొను ఉత్తమోత్తముల బాధం పెట్టగానోపునే దహనుంగప్పగజాలునే శలభ సంతానంబు నీ సేవ చేసి హతక్లేశులుగారుగాక మనుజుల్ శ్రీకాళహస్తీశ్వరా. అడుగంబోనిక నన్యమార్గరతులన్ ప్రాణావనోత్సాహినై అడుగంబోయిన పోదు నీదు పద పద్మారాధక శ్రేణియున్నెడకున్ నిన్ను భజింపగా ఆగనియు నాకేలా పరాపేక్ష కోరెడిదింకేమి భవత్ప్రసాదమే తగున్ శ్రీకాళహస్తీశ్వరా. మదమాతంగములందలంబులు హరుల్ మాణిక్యముల్ పల్లకుల్ ముదితల్ చిత్రదుకూలముల్ పరిమళంబుల్ మోక్షమీజాలునే మదిలో వీనినపేక్ష చేసి నృపధామద్వార దేశంబుగాంచి దినంబుల్ వృధపుత్తురజ్ఞులకట శ్రీకాళహస్తీశ్వరా. దినంబుల్ వృధపుత్తురు అగ్నులు అకట శ్రీకాళహస్తీశ్వరా. రోసీరోయదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులన్ పాసీపాయదు పుత్రమిత్ర జన సంపద్భ్రాంతి వాంఛాలతల్ కోసీ కోయదు నామనంబు అకట నీకున్ ప్రీతిగా సత్క్రియల్ చేసి చేయదు దీని త్రుళ్ళడపవే శ్రీకాళహస్తీశ్వరా. దీని త్రుళ్ళడపవే శ్రీకాళహస్తీశ్వరా. ఎన్నేళ్ళుండుదు నేమిగందునికనేని వారి రక్షించెదన్ నిన్నే నిష్ట భజించెదన్ నిరుపమోన్నిద్ర ప్రమోదంబునాకెన్నండబ్బెడున్ ఎంతకాలమికనే నిట్లున్ననేమయ్యెడున్ చిన్నంబుచ్చకనన్ను నేలుకొనవే శ్రీకాళహస్తీశ్వరా. చావంగాలము చేరువౌటెరిగియున్ చాలింపగాలేక తన్నే వైద్యుండు చికిత్స బ్రోవగలడో ఏమందు రక్షించునో ఏ వేల్పుల్ కృపజూతురోయనుచు నిన్నింతైన చింతింపడో జీవశ్రాద్ధము చేసి కొన్న యతియున్ శ్రీకాళహస్తీశ్వరా. దినముంచిత్తములో సువర్ణముఖరీ తీర ప్రదేశ ఆమ్రకానన మధ్యోపల వేదికాగ్రమునన్ ఆనందంబునన్ పంకజాసన నిష్టన్ నినుం చూడగన్నన్ అదివో సౌఖ్యంబు లక్ష్మీ విలాసిని మాయా నటనల్ సుఖంబులగునే శ్రీకాళహస్తీశ్వరా. లక్ష్మీ విలాసిని మాయా నటనల్ సుఖంబులగునే శ్రీకాళహస్తీశ్వరా. ఆలంచున్ మెడగట్టి దానికి నపత్యశ్రేణి కల్పించి తద్బాలవ్రాతమునిచ్చి పుచ్చుకొను సంబంధంబుగావించి ఆ మాలార్కంబున బాంధవంబనిడి ప్రేమంగొందరన్ త్రిప్పగా శీలన్ శీల నమర్చినట్లు సగితో శ్రీకాళహస్తీశ్వరా. తనువే నిత్యముగాను నర్పుము అది లేదా చచ్చి జన్మింపకుండనుపాయంబు ఘటింపుము. ఈ గతుల రెంటన్ నేర్పు లేకున్న లేదని నాకిప్పుడే చెప్పు. చేయగల కార్యంబున్న సంసేవ చేసి నినున్ కాంచెదగాక కాలముననో శ్రీకాళహస్తీశ్వరా. పదునాల్గేలె మహాయుగంబులొక భూపాలుండు చెల్లించనయ్యుదయాస్తాచల సంధినాజ్ఞనొకడాయుష్మంతుడై వీరి అభ్యుదయం వెవ్వరు చెప్పగా వినరో అల్పుల్ మత్తులై ఏల చచ్చెదరో రాజుల మంచునక్కటకట శ్రీకాళహస్తీశ్వరా. రాజన్నంతనే పోవునా కృపయు ధర్మం ఆభిజాత్యంబు విద్యాజాతక్షమ సత్యభాషణము విద్వన్మిత్ర సంరక్షయున్ సౌజన్యంబు కృతంబెరుంగుటయు విశ్వాసంబు కాకున్న దుర్బీజ శ్రేష్ఠులుగా కతంబుగలదే శ్రీకాళహస్తీశ్వరా. మును నీచేనపవర్గ రాజ పదవీ మూర్ధాభిషేకంబుగాంచిన పుణ్యాత్ములు నేనున్ ఒక్కసరివో చింతించి చూడంగా ఎట్లనినన్ కీట ఫణీంద్ర పోత మదవేదండోగ్రహింసా విచారిణిగాగా నినుగానగాక మదిలో శ్రీకాళహస్తీశ్వరా. పవమానాశన భూషణ ప్రకరముల్ భద్రేభ చర్మంబు ఆటవికత్వంబు ప్రియంబులై భుజగ శుండాలాటవీచారులన్ భవదుఃఖంబుల బాపుటొప్పున్ చెలదిన్ పాలించి కైవల్యమిచ్చి వినోదించుటకేమి కారణమయా శ్రీకాళహస్తీశ్వరా. చలదిన్ పాలించి కైవల్యము ఇచ్చి వినోదించుటకు ఏమి కారణమయా శ్రీకాళహస్తీశ్వరా. అమర స్త్రీల రమించినంచెడదు మోహం వింతయున్ బ్రహ్మపట్టము సిద్ధించినన్ ఆసదీరదు నిరూఢ క్రోధమున్ సర్వలోకములన్ మృంగిన మానదు ఇందుగల సౌఖ్యం బొల్ల నీ సేవ చేసి మహాపాతకవారి రాశిగడతున్ శ్రీకాళహస్తీశ్వరా. చనువారింగని ఏడ్చువారు జముడా సత్యంబుగా వత్తుమేమనుమానంబికలేదు నమ్ముమని తారావేలన్ ఆరేవునన్ మునుగంబోవుచు బాసచేయుట సుమీ ముమ్మాటికింజూడగా చెనటుల్గానరు దీని భావమిదివో శ్రీకాళహస్తీశ్వరా. చనువారింగని ఏడ్చువారు జముడా సత్యంబుగా వత్తుము ఏమి అనుమానంబు ఇకలేదు నమ్ముము అని తారు ఆవేలన్ ఆరేవునన్ మునుగంబోవుచు బాస చేయుట సుమి ముమ్మాటికింజుడగాన్ చనటుల్గానరు దీని భావము ఇదివో శ్రీకాళహస్తీశ్వరా. భవదుఃఖంబులు రాజకీటములనే ప్రార్థించిన పాయునే భవదంగ్రిస్తుతి చేతగాక విలసద్బాలక్షుధాక్లేశ దుష్ట విధుల్మానునే చూడ మేక మెడ చంటన్ తల్లి కారుణ్య దృష్టి విశేషంబులనిచ్చు చంటబలెనో శ్రీకాళహస్తీశ్వరా. పవి పుష్పంబగు అగ్నిమంచగున్ అకూపారంబు భూమీ స్థలంబౌ శత్రుండతి మిత్రుడౌ విషము దివ్యాహారమౌ ఎన్నగాన్ అవనీ మండలి లోపలన్ శివ శివేత్యాభాషణోల్లాసికిన్ శివ నీ నామము సర్వవశ్యకరమో శ్రీకాళహస్తీశ్వరా. లేవో కానల కందమూల ఫలముల్ లేవో గుహల్ తోయముల్ లేవో ఏరుల పల్లవాస్తరణముల్ లేవో సదా ఆత్మలో లేవో నీవు విరక్తులన్ మనుప జాలింబొంది భూపాలురన్ సేవల్ సేయగపోదురేలోకో జనుల్ శ్రీకాళహస్తీశ్వరా. జాలింబొంది భూపాలురన్ సేవల్ సేయగపోదురేలోకో జనుల్ శ్రీకాళహస్తీశ్వరా. మునునే పుట్టిన పుట్టులెన్ని గలవో మోహంబు చేనందు చేసిన కర్మంబుల ప్రోవులెన్ని గలవో చింతించినంగానను ఈ జననం వేయనియున్నవాడను ఇది ఏ చాలింపవే నిన్ను గొల్చిన పుణ్యంబునకున్ కృపారతుడవై శ్రీకాళహస్తీశ్వరా. తను వెందాక ధరిత్రి నుండునను నందాకన్ మహారోగదీపన దుఃఖాదుల బొందకుండన్ అనుకంపాదృష్టి వీక్షించి ఆ వెనుకన్ నీ పద పద్మముల్దలచుచున్ విశ్వప్రపంచంబు బాసిన చిత్తంబున నుండజేయగదవే శ్రీకాళహస్తీశ్వరా. మలభూయిష్ఠ మనోజధామము సుషుమ్నాద్వారమో ఆరు కుండలియో పాదకరాక్షియుగ్మములు షట్కంజంబులో మోముతా జలజంబో నిటలంబు చంద్రకళయో సంగంబు యోగంబో గాసిలి సేవింతురు కాంతలన్ భువిజనుల్ శ్రీకాళహస్తీశ్వరా.
జలకంబుల్ రసముల్ ప్రసూనములు వాచాబంధముల్ వాద్యముల్ కలశబ్దధ్వనులు అంచితాంబరమలంకారంబు దీప్తుల్ మెరుంగులు నైవేద్యము మాధురీ మహిమగా గొల్తున్ నినున్ భక్తిరంజిల దివ్యార్చనగూర్చి నేర్చిన క్రియన్ శ్రీకాళహస్తీశ్వరా.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.